హాయ్ అండి, welcome to Aaruhi 1 gram gold jewellery. No returns, no exchange, no COD అండి. Opening videos compulsory for any damages. Shipping charges వచ్చేసి మనకు 60 రూపీస్ అండి. ఫర్ అదర్ స్టేట్స్కి 100 రూపీస్ అండి. మీకు ఏది నచ్చినా కింద ఉన్న whatsapp నెంబర్స్కి మెసేజ్ చేయండి. చూడండి చూడండి, మనకు నెక్ పీసెస్ చూద్దాం. చూడండి, జస్ట్ ఫర్ 850 అండి. చూడండి, చాలా బాగుంది పీస్ అయితే, విత్ ప్రీమియం క్వాలిటీ. ఇది కంటే మోడల్ అండి. మనకి యూట్యూబ్లో ఎక్కడా లేదు ఈ పీస్ అయితే, మీరు కావాలని సెర్చ్ చేసుకోవచ్చు. చూడండి, న్యూ మోడల్స్ అని అన్నీ కూడా మనకి న్యూ డిజైన్స్. చూడండి, చాలా బాగుందండి పీస్ అయితే. జస్ట్ ఫర్ 850 అండి. చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోకండి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. చూడండి, లక్ష్మీ అమ్మవారితో వచ్చింది. జస్ట్ ఫర్ 850 అండి. అంటే Earrings చూడండి, చాలా బాగున్నాయి. చూడండి, Earrings వచ్చేసి ఎలిఫెంట్ డిజైన్ అండి. చూడండి, చాలా బాగుంది. జస్ట్ ఫర్ 850 అండి. ఇది కూడా కంటే మోడల్ అండి మనకైతే. జస్ట్ ఫర్ 850. చాలా బాగుందండి పీస్ అయితే. చూడండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఆఫర్లో ఇస్తున్నానండి. జస్ట్ ఫర్ 850 అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. చూడండి, జస్ట్ ఫర్ 850 అండి. Earrings చూడండి ఎంత బాగున్నాయో, విత్ హెవీ క్వాలిటీ. మన షిప్పింగ్ వచ్చేసి అడిషనల్ ఉంటుందండి. చూడండి, చాలా బాగుంది పీస్ అయితే. చూడండి, జస్ట్ ఫర్ 850. మీకు నచ్చితే ఇలాగే స్క్రీన్ షాట్ తీసుకోండి. నాకు నెక్స్ట్ పీస్ వచ్చేసి చూడండి, జస్ట్ ఫర్ 899 అండి, విత్ హెవీ క్వాలిటీ. బయట మార్కెట్లో చాలా రేట్స్ ఉన్నాయండి. చూడండి, చాలా బాగుంది పీస్ అయితే. జస్ట్ ఫర్ 899 అండి. చూడండి, చాలా బాగుందండి. ఈ పీసెస్ యూట్యూబ్లో ఎక్కడా లేవు. చూడండి, ఆఫర్లో ఇస్తున్నానండి, అసలు మిస్ చేసుకోకండి. నచ్చిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నచ్చిన వాళ్ళు స్టోర్ కూడా విజిట్ చేయొచ్చండి. మనకు స్టోర్ వచ్చేసి Alwal Hills, road number 15, Secunderabad. చూడండి, చాలా బాగుందండి పీస్ అయితే. నచ్చిన వాళ్ళు ఇలాగే స్క్రీన్ షాట్ తీసుకోండి.
చాలా బాగుందండి. Earrings వచ్చేసి చూడండి విత్ హెవీ క్వాలిటీ.